రేవంత్ రెడ్డి, ఈ ప్రజా సమస్యలు ఈరోజు ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడే ఉన్నట్టున్నాయి. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మొద్దు నిద్ర పోతున్నారు. ఈరోజు హైడ్రా కానీ, జిహెచ్ఎంసీ కానీ, విద్యుత్ బోర్డుకి కానీ, వాటర్ బోర్డుకి కానీ ఎక్కడ సమన్వయం లేదు. ప్రజా సమస్యలను పరిష్కరించాలని కోరితే ఈరోజు ముఖ్యమంత్రి గారు అక్రమ అరెస్టులు చేస్తున్నారు. సిగ్గుచేటు ముఖ్యమంత్రి గారు. ఉద్యమాలను మీరు ఇట్లా ఈ విధంగా అణచివేస్తే ఉవ్వెత్తున ఎగిసిపడతాం. ప్రజా సమస్యల మరింత ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా సమస్యలు అనేవి కుంటుపడ్డాయి.
అరే కింద పడతాడా?
ఇక్కడ ఒకవైపు పెన్షన్లు లేక, అంటే ఇంటికి 2 పెన్షన్లు 4,000 ఇస్తా 5,000 ఇస్తా అని డంబకాలు పలికినటువంటి ముఖ్యమంత్రి గారు ఎందుకు పెన్షన్లు ఇస్తలేరు? ఈరోజు కొంచెం వర్షం పడితే చాలు మొత్తం భాగ్యనగరం మునిగిపోతా ఉంది కదా, దీనిపైన మీ నియంత్రణ ఏంది? హైడ్రా అనేది అక్రమ వసూళ్ల కోసమే ఉంటుందా లేకపోతే ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఉందా? హైడ్రాకి జిహెచ్ఎంసీకి కోఆర్డినేషన్ ఉందా? వాటర్ వర్క్స్కి జిహెచ్ఎంసీకి కోఆర్డినేషన్ ఉందా? ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి కోఆర్డినేషన్ డిపార్ట్మెంట్ ఉందా? మీకు అసలు కోఆర్డినేషన్ లేదు. వాటర్ వర్క్స్కి సీఎండి మీరే, ముఖ్యమంత్రి గారు గుర్తు చేస్తున్నా మీరే సీఎండి. ఈరోజు నగరంలో రక్షిత మంచినీరుని కూడా కల్పించేటువంటి పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం అంటే అది సిగ్గు చేటు. ఇప్పటికి కూడా ప్రజలు పొల్యూషన్ నీరును, పొల్యూటెడ్ అయినటువంటి మంచినీరు తాగుతున్నారంటే, రక్షిత మంచినీరు దొరకట్లేదంటే ఎంత అవమానము, ఎంత అన్యాయమో తెలంగాణ ప్రజల పట్ల జరుగుతూ ఉంది. మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వీటన్నిటికీ నిజంగా.
హైదరాబాద్లో నీళ్లు వర్షం పడితే మాత్రం పడవలు నడవలసిన పరిస్థితి రోజు వచ్చింది. ఇక్కడ ఇంత కూడా సోగి లేదు. 2 సంవత్సరాలు కావస్తుంది సీఎం రేవంత్ రెడ్డి గారికి. వర్షాలు పడుతున్నాయి, కరెంటు వైర్లతో పిల్లలు చచ్చిపోతున్నారు. ఇంత కూడా సోగి లేదు. అధికారులు అని చెప్పిన మాట కూడా ఎవరు వినడం లేదు. తొందరలోనే ఆయన రాజీనామా చేయాలని కోరుకుంటున్నాం మేము. హైదరాబాద్ అభివృద్ధిలో జీరో, హైదరాబాద్ అభివృద్ధిలో జీరో. వీధి లైట్లు లేవు, ఎక్కడ పడితే అక్కడ కేబుల్ వైర్లు, కరెంటు వైర్లు కిందికి కిందికి దాకుతున్నాయి. బండ్ల మీద పోతున్న దాకా కొంతమంది చనిపోయిన రోజులు ఉన్నాయి. ఇంత కూడా సోగి లేదు రేవంత్ రెడ్డి గారికి. దయచేసి ఇవన్నీ మంచి చేయాలని కోరుకుంటున్నాం.